హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి శరన్నవరాత్రుల్లో 4వ రోజు, ఫోర్త్ డే. ఈజీగా ఫోర్త్ డే వచ్చేసింది. చూసారు కదా మా అమ్మవారు ఎంత బాగున్నారో. దినదినాభివృద్ధి, మొహంలో కళ ఇట్లా బ్రైట్గా అవుతుందన్నమాట అమ్మవారిది అయితే. అంటే ఎవరైనా మన చూసే మనసుని బట్టి ఉంటుందండి, ఎవరి ఫేస్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. నాకైతే మా అమ్మవారిని ఫస్ట్ డే చూసిన దానికి, నిన్న చూసిన దానికి, ఇవాళ చూసిన దానికి చాలా తేడా అనిపిస్తుంది. అంటే ఏదైనా మనసుతో చూస్తే తెలుస్తుంది. సో మళ్ళీ ఒకటి ఏదైనా నమ్మితేనే తప్ప అలాంటి ఫీలింగ్స్ మనకు రావు. ఎవరినైనా ఒకరు నమ్మితే వాళ్ళ ఫేస్లో కవలికలు ఏంటనేది మనకు ఈజీగా తెలిసిపోతుంది. సో ఇదండి నా పూజ. అయితే మందార పూలు అయితే చాలా దొరుకుతున్నాయండి. సో రేపు నాకు తెలిసి రేపు శుక్రవారం కదా, నేను శుక్రవారం కంపల్సరీ అమ్మవారికి లోటస్తో పూజ చేసుకుంటాను. మర్చిపోయే ప్రసక్తి లేదనమాట. ఇవాళ ఖచ్చితంగా తీసుకొస్తా. తీసుకొచ్చి అమ్మవారికి లక్ష్మీ తామరలు అండ్ తామర పూలు అని దొరుకుతాయి. సో అమ్మవారి దయ ఏది దొరుకుతుంది తీసుకొచ్చి అమ్మవారికి పూజ చేసుకుంటాను. నాకైతే హ్యాపీగా ఉందండి. సిన్స్ ఫస్ట్ డే నుంచి మందార పూలతో చేసుకుంటున్నాను, ఎర్ర పూలతో. నిన్న ఇవాళ మటుకు గులాబీ పువ్వు ఒకటి దొరికింది కాబట్టి రోజ్ ఫ్లవర్తో చేసుకున్నాను. సో ఇంకా మందార పూలు ఎక్కడెక్కడ పెట్టానో చూపిస్తాను రండి. సో ఇది పింక్ రోజ్ వుడ్ అనమాట. ఈ అమ్మవారికి ఒక మందార పువ్వు. ఇక్కడ హాల్లో ఇట్లా ఒక స్టాండ్ ఉంటుందన్నమాట. ఆ స్టాండ్ పైన ఇక్కడ పెట్టుకున్నాను. అండ్ ఇదిగోండి ఇక్కడ ఇది చూసారా ఎన్ని పూలు అని చెప్పి పూలు. ఈ ఫోటోకి కూడా ఇలా అలంకరించుకున్నాను టోటల్ మందార పూలని. ఇల్లు నిండా దుర్గమ్మలేనండి, చాలా దుర్గమ్మలు ఉంటాయి నాకు, ఇల్లు నిండా అమ్మవార్లే. సో తనే నిండిపోయిందనమాట. ఇదిగోండి ఇక్కడ కూడా ఈ అమ్మవారికి ఒక పువ్వు పెట్టుకున్నాను. ఇంకా చూపిస్తాను రండి. ఇదిగోండి కలశంలో ఈశాన్యములో కలశం ఉంటుంది కదా, దాంట్లో క్లైమేట్ భలే ఉందండి. ఇప్పుడు టైం 7 అవుతుంది. భలే ఉంది క్లైమేట్ ఇవాళ, చల్ల చల్లగా చినుకులు పడుతున్నాయి. ఇదిగోండి ఇక్కడ తులసి కోటలో ఒకటి, ముగ్గులో ఎందెందు వెతికినా అందందు గలవు అన్నట్టు. ఇదిగోండి ఇక్కడ వినాయకుడి దగ్గర.
ఇదిగోండి ఇక్కడ వినాయకుడు కనిపిస్తున్నాడు, ఈ వినాయకుని దగ్గర ప్లస్ ఇక్కడ ఈ వినాయకుడికి ప్లస్ ఇక్కడ ఒక కలశం పెట్టుకుంటాను రెగ్యులర్గా. ఇక్కడ ఒక కలశంలో ఇదిగోండి స్టోన్ దీపం అని చెప్పాను కదా మీకు, ఈ స్టోన్ దీపం దగ్గర చూసారా ఎన్ని పూలు. వెదర్ అయితే చాలా డిఫరెంట్గా ఉందండి, అసలు భలే కూల్గా ఉంది క్లైమేట్. ఇదిగోండి వర్షం పడుతుంది. ఇది మా ఎంట్రన్స్లో ఇలా ఉంటుందన్నమాట.
సో ఇది మహాశక్తి ఆలయం అండి. నిన్న ఈవినింగ్ వెళ్ళాను అనమాట. సో దర్శనం చేసుకుందామని వెళ్ళాను. అక్కడ బండి సంజయ్ అని చెప్పాను కదా మీతోని, అదిగోండి ఆ రెడ్ కండవ, ఆ ఇద్దరి మధ్యలో కూర్చున్నారు చూడండి, తనే అనమాట బండి సంజయ్ గారు. బీజేపీ పార్టీలో ఉంటారు. సో తనే ఈ టెంపుల్ మొత్తంని చూసుకునేదన్నమాట. సో చాలా ఈసారి గ్రాండ్గా అని చెప్పాను కదండి, అంగరంగ వైభవంగా చేస్తున్నారని చెప్పేసి పూజలు కానీ డెకరేషన్ కానీ దేనికి కొదవ లేకుండా చూస్తున్నారండి. నిజంగా ఎంత బాగుందంటే విజయవాడని తలపిస్తుందండి అమ్మవారి ఆలయం. సో తను ఏంటంటే సనాతన ధర్మంని చాలా నమ్ముతాడనమాట. సో అదే విధంగా సనాతన ధర్మంలో ఎలా అయితే ఉంటుందో దాన్ని బేస్ చేసుకునే అన్ని ఆలోచనలు కానీ ఇంప్లిమెంటేషన్స్ కానీ అన్నీ అలా చేస్తుంటారు. ఇంకోటి గమనించారా మీరు, ఇక్కడ రెడ్ది అది ఉంది కదా, యాక్చువల్లీ పుష్పయాగం కోటి పుష్పార్చన అని ఒక ప్రోగ్రామ్ ఉందన్నమాట. సో దానికోసమని పుష్పాలు ప్లస్ డెకరేషన్ కోసం అని చెప్పి తెప్పించారు. ఇదిగోండి ఇక్కడ రెడ్డిది మనకు ఎవరు గడప దాటకుండా అని చెప్పేసి ఇలా కడతారు చూసారా, రెండు స్టీల్ రాడ్స్కి అది, దాని పేరు దాని మీద మహాశక్తి ఆలయం karimnagar అని ఉందన్నమాట అని నేను ఫస్ట్ చూశాను. సో ఇదిగో చూసారా మీరు, దాని మీద కనిపిస్తుందా మీకు karimnagar అని. సో ఇద్దరు పిల్లలు ఉండి స్పెల్లింగ్ మిస్టేక్ రాశారు అని చెప్పారు. సో నేను అన్నాను స్పెల్లింగ్ మిస్టేక్ కాదు అది కరీనగరే అని చెప్పి చెప్పాను. సో మనది karimnagar కదా, karimnagar ఎలా అని చెప్పేసి అంటే, సో అసలు యాక్చువల్లీ మాది karimnagar కాదండి, కరీనగరే. సో ముస్లిమ్స్ పేరు అందులో వచ్చేటట్టు చేసుకున్నారని చెప్పేసి ఒక దగ్గర వాదన విన్నాను. సో బండి సంజయ్ చెప్పాను కదా సనాతన ధర్మం అని చెప్పేసి, సో మళ్ళీ అదే పేరు మనకు రావాలి అని చెప్పేసి కృషి చేస్తున్నారనమాట. ఇక్కడ పూలు అయితే ఎన్ని పూలు చూసారా అమ్మ బాబోయ్, చాలా ఇది లేదు అన్న పూలు లేవండి. ఎటు జెడ్ పట్టుకుచ్చుల కానుండి తెప్పించాడండి. అంటే మా తెలంగాణ గుండె చప్పుడు పట్టుకుచ్చు అండి. ఎందుకంటే బతుకమ్మలో మెయిన్ యూజ్ చేసేది పట్టుకుచ్చులు అనమాట. చేమంతి పువ్వుల్లో రకాలు, లోటస్లు, లిల్లీస్, గుండు బంతుల సంబంధం ఏదో అంటారు అది, చాలా అంటే చాలా వెరైటీస్ అండి. ఇప్పుడు నాకు నోరుకు కూడా లేవు. సో ఇదండి అమ్మవారికి పుష్పార్చన జరుగుతుంది, చూద్దాం రండి.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం येषां హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవాః येषామిందే పదస్యామో జయస్తో జనార్దనః ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖశ్రేకదంతశ్చ
ఓం
ఓం శాంతి శాంతి శాంతి.
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్.
భగవాన్ భవతే చంద్రమావాం పుష్పో పుష్పవాన్ ప్రజావాన్ భగవాన్ భవతే.
ఓం పుష్పవతే ప్రసోపతే ఫలనీర ఫలావత అస్మాయ సజిత్వరైర్విరుదః పారయిష్టమః. ఓం జాతవేదసే
సురవామసోమరాదే యతో దుర్గాని విశ్వానామే వసంతం దుర్గాంతిజ్ఞే అగ్నివర్ణాం తపసాచలంతీం వైరోచనే కర్మఫలే చతుష్టాం దుర్గాం దేవీం
అగ్నివర్ణ దుర్గా శరణమహం ప్రపద్యే సుదర్శనరసే నమః.
ఆగ్నే త్వం బాలయానవ్యా అస్మాన్ స్వస్తి భేద దుర్గా
పూర్వే భవతోకాయతనయాయ శంయోః
విశ్వానినా దుర్గః రాధమేధసింధం ధనావాదురితాదివర్షే
అగ్నే త్రిమనసా గృణానోऽస్మాకం మోద్యవిదా తనూనాం
మృదరాజితం సౌభగమాజుస్వా
పృష్ఠమపి సంవసానో వైష్ణవీం లోకయమాదయంతా
కాత్యాయనాయ విద్మహే
విసస్వాజలం దేం శ్రియల్లోకే దేవజుష్టాముదానా
తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్చదాన్వావృణే.
ఆదిత్యభజదో
లక్ష్మీర్మే నశ్యతా
సక్కామమాగోదిం వాచ సత్తమశీమణే
పశూనాం రూపమన్యస్య మయి శ్రీ శ్రియతాం విదః
కర్దమేణ ప్రజా భూతా మయి సంభవ కర్దమా
శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినే
సుజంతసిద్ధానే చక్రీతవసమే గృహే
నిజదేవే మాతరం శ్రియం వాసయ మే కులే
ఆర్దాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం దేవమాలిని
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదామమానః సోమందనస్య స్వామినో మయ్యం దదాతు స్వామినే
ఆవృత్తః అక్రోధో రజమాక్షర్యో నలోపో నాశువామదే
భవంతి ఉతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేశ్వర
వర్షంతు ఏ విభావరి దివో అగ్రస్య విద్యుతః
రోహంత సర్వవేదాన్య బ్రహ్మర్షోదయే
ప్రియే పద్మిని పద్మాస్తే పద్మాలనే పద్మదలాడగా
గమ్య
ఊర్జస్వతి పయసా పిండమానాసామాన్వేద సుప్రతీయారశంత
మయి వేదాం మయి ప్రజాం మయి అగ్నిస్తేజో దదాతు మయి వేదాం మయి ప్రజాం మయి ఇంద్రియం దదాతు మయి వేదాం మయి ప్రజాం మయి సూర్యో ప్రాణో దదాతు
హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి
తన్నో హంస ప్రచోదయాత్.
ఓం శాంతి
శాంతి శాంతి.
ఓం సహనా భవతు
సహనో భునక్తు
వీర్యం కరవావహై.
తేజస్వినామనీతమస్తు మా విద్విషావహై.
శాంతి శాంతి శాంతి.
ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం నారాయణం దేవమక్షరం పరమం పరం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వస్థితః.
బ్రహ్మ శివస్సరిశ్రేంద్రసోక్షర పరమస్వరా.
ఓం తద్బ్రహ్మ
ఓం తద్వాయుః
ఓం తదాత్మా
ఓం తచ్చత్యో
ఓం తత్సర్వం
ఓం తత్పురో నమః.
అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు
యజ్ఞస్థం వశరకారస్థం ఇంద్రస్థకం రుద్రస్థం విష్ణుస్థం బ్రహ్మత్వ ప్రజాపతిః.
త్వందతా మహాభోజ్యోతిరసోమృతం బ్రహ్మవోర్భవస్సు పరో
యోపాం పుష్పం వేద
పుష్యవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి
చంద్రమా వా అపాం పుష్పం
పుష్యవాదనం వేద
ఆయతనవాన్ భవతి
అగ్నిర్వా అపామాయతనో
ఆయతనవాన్ భవతి
యోగ్నేరాజతనం వేద
భవతి.
ఆపో వా అగ్నేరాజ ఆయతనవాన్ భవతి.
చంద్రమస ఆయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వై చంద్రమ భవతి.
యో నక్షత్రాణామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వై నక్షత్రాణాం ఆయతనవాన్ భవతి.
పర్జన్యస్యాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆపో వై పర్జన్యస్యాయతనం
ఆయతనవాన్ భవతి.
ఏవం వేద
యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
సంవత్సరో వా అపామాయతనో
ఆయతనవాన్ భవతి.
యః సంవత్సరే
ఏకామాన్ కామకామాయ మయ్యో
కామేశ్వరో వై సవనో దదాతో
కుబేరాయ వై శ్రవణాయ.
మహారాజాయ నమః.
ఓం స్వస్తి.
వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి
బ్రహ్మ ప్రచోదయాత్.
వీణాపాన్యే చ విద్మహే బ్రహ్మపత్నే చ ధీమహి
వాణి ప్రచోదయాత్.
భాస్కరాయ విద్మహే మహద్యుతకరాయ ధీమహి
ఆదిత్య ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే సహస్రఫలాయ ధీమహి
తన్నో సర్ప ప్రచోదయాత్.
ఓం పృథివీ శాంతా సాగ్నినా శాంతా సావే అంతరిక్షం శాంతం తత్వాయినా శాంతం సర్వే
శాంతం సుజగం సమేత
పృథివీ శాంతిరంతరిక్షకం
శాంతిర్ద్యౌ శాంతి దిశా శాంతి
శాంతిరవాంతర్దిశా శాంతి అగ్నిశాంతిర్వాయుశాంతిరాదిత్యశాంతిర చంద్రమా శాంతిర్నక్షత్రాణి శాంతి రాపశాంతిరోషధయ శాంతిర్వనస్పతయ శాంతి గౌ శాంతిరజా శాంతి పురుష శాంతిర బ్రహ్మ శాంతిర్
బ్రాహ్మణా శాంతి శాంతిరేవ శాంతి శాంతిర్మే అస్తు శాంతి. ఓం షన్నో మిత్రః వరుణః భవత్వర్యమః షన్న ఇంద్రో బృహస్పతిః షన్నో విశ్వక్రమః
నో భవద్వర్యమ నమో బ్రహ్మణే నమస్తే వాయోః
సర్వో భునక్తు.
సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతిః.
దివ్యే నానాగంధే సుసంయుతో ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి.
ధూపమాగ్రాపయామి. ధూపాంతరేణ దీపాందర్శయామి.
హిరణ్యపాత్రం మదో పూర్ణం దధాతి పృథివ్యోపానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమానాయ తేజో దధాతి. జగదంబా మహారాణి కీ జై. దివేకాద్యప్రదీపం దర్శయామి. భాగంగా దేవి అవతార విశేషాలని మనకు వినిపించడానికి బ్రహ్మశ్రీ గడపల్లి మహేష్ శర్మ గారు వేచేశారు. వారు.
శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మల గన్నా అమ్మవు నీవే అమ్మవు.
సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching. జై భవానీ, జై దుర్గా.